చలం గారు, ఇప్పుడు అచ్చిబాబు గారి గురించి లోకల్ నాయకులు అసలు ఏమనుకుంటున్నారు?
నిజం చెప్పాలంటే అచ్చిబాబు గారి గురించి లోకల్లో ఉన్నటువంటి ప్రతి నాయకుడు ఫ్రమ్ టాప్ టు బాటమ్, పైనుంచి కిందకైనా కింద నాయకు నుంచి పై స్థాయి వరకైనా సరే ఆయన పట్ల ఒక రకమైనటువంటి గౌరవం, మర్యాద, ఆరాధన ఇవన్నీ ఉన్నాయండి. కొంతమంది అయితే అచ్చిబాబు గారు మా దేవుడు అని చెప్తారు. నేను విన్నాను, నా నా కళ్ళతో నేను చూశాను, నా చెవులతో నేను విన్నాను.
అవును అవును.
నేను అంటే నా కళ్ళ ముందు జరిగింది కాబట్టి నేను విట్నెస్ ఇవ్వగలుగుతున్నాను. ఇప్పుడు కొంతమంది పెద్దలను కలిసినప్పుడు ఆ పెద్దల పేర్లు నేను చెప్పను కానివ్వండి, అయ్యా ఇది అచ్చిబాబు గారు చైరు, అచ్చిబాబు గారు ఎప్పుడు వచ్చినా సరే ఇందులోనే కూర్చుంటాం, మేము ఎవరం కూర్చోము, ఆయన వస్తే ఆయన ఎదురుగుండా మేము కూర్చుని మాట్లాడటం కూడా జరగదు, ఆయన వచ్చారంటే చాలు మేము అందరం నిలబడే ఉంటాము, ఆయన వెళ్ళిపోయే వరకు ఆయన కూర్చోమన్నా సరే మేము కూర్చోమన్నారు. ఇంకొక పెద్ద ఆయన, నేను పేరు చెప్పను కానీ ఆయన యొక్క ఫ్యాక్టరీ గొట్టం వీలు కూడా చేయనని చెప్పాడు. ఆయన మహాకోటేశ్వరుడు ఇదే ఊర్లో. ఆయన ఏమో అన్న మాట ఏంటంటే, ఆయన ఫ్యాక్టరీ గొట్టం విలువ చేయను నేను, అంత మహానుభావులు, వాళ్ళ నుంచి మేము ఎంతో నేర్చుకున్నాము అని చెప్పారు.
ఓకే.
ఇంకొక ఆయన అదే వ్యక్తి ఇంకో మాట ఏమన్నాడంటే, అచ్చిబాబు గారిని నన్ను కలిసి ఒకసారి భోజనాన్ని పిలిచారు చంద్రబాబు గారు, అయినా సరే అచ్చిబాబు గారితో నేను కలిసి భోజనం చేయడం ఏంటి అని నేను నన్ను నేను తగ్గించుకున్నానండి ఆ మహానుభావులు ఎదురుకుండా, అంత మహానుభావులు వాళ్ళని ఆయన కూడా చెప్పడం చెప్పడం జరిగింది.
ఓకే.
ఇంకొక ఆయన అడిగితే ఏది అడిగినా సరే అచ్చిబాబు గారి నిర్ణయమే మాకు శిరోధార్యం అంటాడు ఒక ఆయన. ఇంకొక ఆయన ఏమంటారంటే, అచ్చిబాబు గారు అడుగు జాడలో నడిచేవాళ్ళం మేము, అచ్చిబాబు గారు ఏది చెప్తే అది ఫైనల్, మాకు మాకు రెండో మాట లేదు అని చెప్పారు. కాబట్టి అచ్చిబాబు గారి గురించి ఈ యొక్క నియోజకవర్గంలో ఎటువంటి అపోహలు లేవండి, అందరూ కలిసే ఉన్నారు. There is no deviation in our constituency.
అంటే ఒకళ్ళు సపోర్ట్గా ఒకళ్ళకి వ్యతిరేకంగా అన్నట్టుగా ఏం కనిపిస్తుందా సార్లో?
ఆయనకి అలాంటిది ఏం లేదండి. ఆయన వీళ్ళందరికీ ఒక మీటింగ్ పెట్టారంటే అందరూ కలిసి చక్కగా తిరుగుతారండి.
ఓకే.
అసలు అచ్చిబాబు గారు అంటే ద్వేషం ఉన్నవాడు ఎవడో లేడండి అసలు. అచ్చిబాబు గారు వచ్చి ఎవరిని డైరెక్ట్గా ఎప్పుడు తిట్టినా దాఖలు లేవు. అచ్చిబాబు గారిని ఎవరైనా తిట్టారేమో కానీ అచ్చిబాబు గారు ఎవరిని తిట్టలేదండి.
ఓకే. ఓకే.
అచ్చిబాబు గారిని ఎవరైనా కాన్ఫరెన్స్లు పెట్టి మీడియా పాయింట్లు పెట్టి తిట్టారేమో కానివ్వండి, అచ్చిబాబు గారు ఎవరినో తిట్టరు, ఎవరిని తృణీకరించరు, ఎవరు వెళ్ళినా సరే ప్రేమతో పిలుస్తాడు.
ఆయనకి వాళ్ళ ఏం కావాలో అడుగుతారు, ఆయనకి అనువైతే ఆయన చేస్తారు, లేదంటే దానికి సొల్యూషన్ చెప్పి పంపిస్తారు.
ఓకే.
అలాగే ఎంతోమంది ఆయన దగ్గరికి వెళ్ళి పిల్లోడు హాస్పిటల్లో ఉన్నాడను, లేదంటే పిల్లోడికి ఉద్యోగం లేదనో, అమ్మాయికి సీట్ వచ్చిందంటే కొంచెం డబ్బులు లేవు సాయం చేయమని, ఇలాంటివి ఎన్నో ఎన్నో కోకో లక్షలు లక్షల కొద్ది మనం చూస్తున్నాం.
ఉమ్. ఓకే. ఓకే.
కాబట్టి మా నియోజకవర్గంలో అచ్చిబాబు గారికి వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు కానీ, లేదంటే వ్యతిరేకమైన ఆలోచనలు కానీ, మనస్తత్వాలు కానీ ఎవరికి లేవండి.
Okay.
అందరూ కలిసి ఉన్నారు. నేను ఇందాక చెప్పాను, చంద్రబాబు గారు నాయుడు గారు తీసుకున్న నిర్ణయము ఉమెన్ కమిటీని ప్రకటించడం ద్వారా ఈ రోజున పార్టీ అంతా ఏకతాటి మీదకి వచ్చి నడుస్తుంది.
ఉమ్.
దానికి అచ్చిబాబు గారి ఆశీస్సులు సంపూర్ణంగా ఉన్నాయి. అచ్చిబాబు గారి నిర్ణయం మేరకు వీళ్ళందరూ కూడా చక్కగా ఆయనతో కలిసి ఆయన ఒక పెద్దగా, ఒక మహనీయులుగా, గౌరవ గౌరవ మరి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులుగా ఆయనకు ఉండవలసిన గౌరవం, మర్యాద అంతా ఉందండి.
ఉమ్. ఓకే.
వీళ్ళందరూ కూడా ఏకతాటి మీద ఉన్నారు, ఎటువంటి వ్యతిరేకత లేదు, అందరూ కలిసే ఉన్నారు. ఆయన చక్కగా వీళ్ళందరినీ నడిపిస్తున్నారు.
Okay sir, thank you.
Welcome.